హనుమన్న గారికి కమిటీ వారి చేత దుశ్శాలువతో సన్మానం. ఎద్దుల యజమాని హనుమన్న. వచ్చేటివన్నీ మాంతమైనటివి, ఏది మిస్ అయినా మొత్తం మీద లాస్ అవుతారు. కట్టు కదలకుండా అండ కూర్చొని. ఎక్కువ ఇంకా ఏం ఆలస్యం చేయకు.
భోజనాలు 10 నిమిషాల్లో మొదలైతాయి. మీరు ఎగబడి ఆ గోడలలో ఎక్కాల్సిన పనిలే, అందరికీ ఉంది.
దయచేసి కమిటీ వాళ్ళందరూ పెద్దలు అందరూ భోజనశాల దగ్గర కొంచెం ఏర్పాట్లు చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కమిటీ వాళ్ళు, కమిటీకి సంబంధించిన వాళ్ళు, గుడి దగ్గర ఉన్న వాళ్ళు అందరూ భోజనశాల దగ్గర పోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో, డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ హనుమన్న స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు హనుమన్న గారు, కడియాల పెద్దయ్య గారు, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయులు కడియాల పెద్దయ్య గారు, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల చేత. ఆ తదుపరి దేవస్థానం చీటి కాబట్టి ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ రసీద్ గారు, జక్కిలేరు గ్రామం, మల్లకల్లు మండలము, నారాయణపేట జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు పాలాగు హనుమన్న స్వామి ఆశీస్సులతో కడియాల పెద్దయ్య గారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. ఆ తదుపరి డాక్టర్ రషీద్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఇంత దగ్గర.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ, 2, మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కడియాల పెద్దయ్య గారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి దేవస్థానం చీటి కాబట్టి ఎద్దులు రాలేదు. ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ, 2, 3, నాలుగవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో 31 సెకండు వెనుకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
చంద్రకల్వి ఫస్ట్ స్థానంలో ఉన్నాయి.
5వ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 5వ రౌండ్లో 32 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు హనుమన్న కడియాల పెద్దయ్య గారు, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత. వచ్చే రౌండ్ 6వ రౌండ్. 6వ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 6వ రౌండ్లో 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్ 7వ రౌండ్. ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలము, నారాయణపేట జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
7వ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 7వ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్ 8వ రౌండ్. మీకు ప్రస్తుత లక్ష్యము 4వ స్థానంలో కొనసాగాలంటే కూడా 14 రౌండ్లు పూర్తి చేసి 2 అడుగుల దూరాన్ని లాగాలి. మీరు వచ్చే రౌండ్ 8వ రౌండ్.
కూర్చోనన్నా కూర్చోడు, ఎక్కడన్నా అట్టే పెద్ద మనిషి లేక తిరుగుతా ఉన్నాడు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 8వ రౌండ్లో 3 సెకండ్లు తిరిగి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్ 9వ రౌండ్. కాస్త పుంజుకున్నాయి. హనుమన్న కడియాల పెద్దయ్య, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి. ఫస్ట్ 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని ఆ చివరన ఈ చివరన ముగ్గులే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానానికి 9వ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. కమిటీ వారు ఆ చివరన ఈ చివరన సున్నమేయాలి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానానికి 10వ రౌండ్లో తిరిగి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. దయచేసి ఆ చివరన సున్నం వేయాలి. కట్ట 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 అటు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
నీకు బాగాలేదా?
సున్నం సున్నమే.
నాకు 40,000 ఇంకా దాంతకన్నా పెద్దది ఇంకా ఏడ కావాలా? ఎంత ఫోన్లు వచ్చినా అంతే వచ్చేది, అది అంత మించి ఎక్కువ రాదు. నువ్వు 1,00,000 రూపాయల ఫోన్ తెచ్చినట్టే వస్తుంది అంతే.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానానికి 11వ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 3వ స్థానానికి 11వ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్.
సమయము 5 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 12వ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్లే రౌండ్ 13వ రౌండ్. మీకు ప్రస్తుత లక్ష్యము 4వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి. ఒక్కడుగు 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళి మరల ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక్కడుగు 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 4 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని 3వ స్థానానికి 13వ రౌండ్లో 1 నిమిషం 50 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీకు లక్ష్యము ప్రస్తుత 4వ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. ఒక్కడుగు 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. సమయము మీకు 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మీకు సాధ్యమైతే 3వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి వచ్చి 132 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కూడా కొనసాగవచ్చు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 14వ రౌండ్లో 1 నిమిషము 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఎర్రన్న రథసారథి, మంచి రథసారథి ఎర్రన్న.
సమయము 2 నిమిషాలు ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి. ఇటు తిప్పి 132 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏమది ఏమయ్యా తోక ఏంటది పద్ధతి ఏమన్నా నీకే చెప్పేది టవల్. అగాగా సమయము 1 నిమిషం మాత్రమే. 50 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 132 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 40 సెకండ్లు.
ఈ నుంచి కదా వీడియో కనబడదంటే అర్థం కదా.
30 సెకండ్లు.
ఆడ ఉన్నది వీడియో వస్తే ఈడ ఉన్నది వస్తుందా?
హలో, సమయము పూర్తయినది.
కడియాల పెద్దయ్య, మునగాల గ్రామము, గూడూరు మండలం, కర్నూలు జిల్లా కోటలో లాగినటువంటి ఎద్దుల స్కోర్ వస్తుంది. ఆ సెల్లా కట్టుకునే మధ్య ఓనర్ హనుమన్న, మునగాల, గూడూరు మండలం, మునగాల. శనిపల్లి శంకర్ గౌడు. భోజనాలు జరుగుతున్నాయి, తొక్కులాడాకర అందరికీ ఉన్నాయి. మామూలుగా ఒకరి మీద ఒకరికి ఆగం చేయకుండా నిదానంగా చూడండి, అందరికీ ఉంది, ఏమి మించిపోయినది ఏం లేదు.
హలో, ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ పాలాగు హనుమన్న స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు హనుమన్న గారు, కడియాల పెద్దయ్య, మునగాల గ్రామం, గూడూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు పూర్తి చేసి 183 అడుగుల 5 ఇంచుల దూరము, అనగా వారు లాగిన మొత్తం దూరము 4683 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగిన 5 జతల్లో ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి శ్రీ